ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇదంతా ఒక కొత్త సిస్టము, ఒక కొత్త విధానము, అరాచకవాదము బయలుదేరి మొత్తం ఏందనంటే అసలు ఇందా ఎటు పోతుందో, ఎటు రాజకీయాలను నడిపిస్తున్నారో, ఏం చేయదలుచుకున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు సిద్ధాంతాల మీద రాజకీయాలు లేవు. ఒకప్పుడు మేమేమనుకునేదంటే ఇది నక్సలైట్ పార్టీ, ఇది సిపిఐ, ఇది సిపిఎం, ఇది కాంగ్రెసు, ఇది బీఆర్ఎస్, ఇది టీడీపీ అని కొన్ని వాటికి లిమిటేషన్లు ఉంటూ ఉంటూ మాట్లాడుకునేది. ఇప్పుడు అన్ని పార్టీలు ఒకే తీరుగా అయిపోయాయి. అందరూ అన్నిటికీ ఒకటే తెగబడుతున్నారు. తనకిష్టం లేకపోతే ఎన్ని అబద్ధాలనైనా వెదజల్లటానికి, ఇష్టం లేకపోతే ఎంత మోతాదులో తిట్టడానికైనా, ఎన్ని రకాలుగా అవమానం చేయటానికైనా సిద్ధపడుతున్నారు. తనకిష్టం లేకపోతే చాలు ఇక పార్టీ మీద దుమ్ము దుమారం లేపి బురద పూసి మొత్తం ఏందనంటే దాన్ని అణగదొక్కటానికి నానా రకాల భాషను కూడా వినియోగిస్తున్నారు. అన్నీ ఒకటే రకమైన పద్ధతుల్లోకి వెళ్ళిపోయాయి. కానీ మరి ఇది ఎంతకాలం నడుస్తుంది? ఈ ట్రెండ్ ఎంతకాలం ఉంటుంది? ప్రజలకు విసిగిపోయి మరి కరెక్ట్గా ఇది సమాజాన్ని ఒక విలువల మీద, ఒక పద్ధతి మీద నిలబెట్టే విధంగా మళ్ళీ ఈ వాతావరణాన్ని సృష్టించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సమాజాన్ని ప్రజలకు అనుకూలంగా ఉపయోగించాలి కానీ ప్రజలకు వ్యతిరేకంగా మోసగాళ్ళను గెలిపించే విధంగా, దుర్మార్గులను గెలిపించే విధంగా, డబ్బు సంపాదించుకునే విధంగా, తన అభివృద్ధి, వ్యక్తిగత అభివృద్ధిని సాధించుకోవటానికి ఆ విధంగా పోవటం అనేది అయితే కరెక్ట్ కాదు. ఇది మళ్ళీ ఎన్నడో ఒక రోజు రివల్యూషన్ అయితే వస్తుంది, ఈ టిల్లల్లో మార్పు అయితే వస్తుంది. ఇది ఎంతో కాలం ఉండదు, ఇది ఒక దశ వరకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత మళ్ళీ దీంట్లో కూడా మళ్ళీ మార్పులు వచ్చి కొంచెం నిజాయితీతోటి వచ్చే విధానాలు, పద్ధతులు కూడా వస్తాయేమోనని ఆశతోటి అయితే ఉన్నాము.